Hi అండి, ఈరోజు మెనూ వచ్చేసి సూపర్ టేస్టీగా mutton curry ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి ఈ స్టైల్లో mutton curry చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసం ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లి ఇలా చిన్నగా చాప్ చేసి వేసుకోండి. అలానే ఒక 3 to 4 green chillies వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 లవంగం, 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్టార్ అనీస్, 2 బే లీవ్స్, కొంచెం స్టోన్ ఫ్లవర్ వేసి మొత్తం మిక్స్ చేసేసుకోండి. అలానే కొద్దిగా పుదీనా వేసి ఒకసారి మిక్స్ చేసి 1 kg మటన్ని ప్రాపర్గా వాష్ చేసి తీసుకున్నానండి. సాల్ట్ లేదా పసుపుతో అయినా వాష్ చేసి తీసుకోండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న మటన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలాలు ఏం వేయకుండా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మటన్ మంచి టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని చాప్ చేసి వేస్తున్నాను. అలానే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలి. మటన్ ఒక 60% ఉడికిందండి. సో నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ కారంని వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అలానే ఇందులోకి 1 స్పూన్ వరకు గరం మసాలాను వేసి ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టి 5 to 10 minutes వరకు ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. సో గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. అంతే, సూపర్ టేస్టీగా డెలిషియస్గా mutton curry ready. ఇది కాంబినేషన్గా ఎందులో అయినా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా పక్కా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.